కురిచేడు మండలం బలరాం క్యాంప్ నందు ఏర్పాట్లు చేసిన ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లో షార్ట్ సర్క్యూట్ కారణంతో మంటలు చెలరేగి సుమారు 50 కోట్ల మేర ఆస్తి నష్టం వాటిల్లిందని జనరల్ మేనేజర్ బిఎస్ఎల్ ప్రసాద్ తెలిపారు. ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ను 60 ఎకరాలలో ఏర్పాటు చేయడం జరిగిందని, 5 ఎకరాలలో కోర్ బిల్డింగ్ ఏర్పాటు చేశామని, లిక్విడ్ ఎగ్స్ ప్రాసెసింగ్ ప్రస్తుతం జరుగుతోందని, చికెన్, గోటుకు సంబంధించిన ప్రాసెసింగ్ యూనిట్ కూడా సిద్ధం చేస్తున్నామని, గ్రుడ్డు నుండి సొనను వేరు చేసి దానిని ప్యాకేజీ చేసి పెద్ద హోటల్స్ ఇండస్ట్రీకి అమ్మడం జరుగుతోందని తెలిపారు. ఇప్పుడు జరిగిన ప్రమాదంలో సుమారు 50-60 కోట్ల మేర ఆస్తి నష్టం సంభవించి ఉంటుందని ఆయన తెలిపారు.
అండి, ఇది part of mega food park అనమాట. ఎస్హెచ్ మెగా ఫుడ్ పార్క్ అని కంపెనీ పేరేమో SH food processing private limited అండి.
హ్మ్.
బేసిక్గా ఇది కోర్ బిల్డింగ్ అండి మెగా ఫుడ్ పార్క్కి.
హ్మ్.
దీంట్లో మేము actually liquid egg processing plant, chicken processing plant, goat processing plant పెడదామని. దాంట్లో ఇంకో పోర్షన్ కూడా మనకి వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్ ఉన్నాయండి. వాల్యూ యాడెడ్ అంటే చికెన్, చిల్డ్ చికెన్ నుంచి మళ్ళీ మనం వాల్యూ అడిషన్ చేసి వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్ తయారు చేస్తాం, లైక్ సాసేజెస్, సలామీ, సమోసాస్ ఇలాంటివన్నీ అండి. Ready to eat, ready to cook products.
హ్మ్.
So ఇది యాక్చువల్లీ కోర్ బిల్డింగ్ కాన్సెప్ట్ అండి. దాంట్లో మనం only liquid egg processing plant అనేది ఆపరేషన్ చేసామన్నమాట.
హ్మ్.
ఇది 5 lakhs per egg breaking capacity అండి పర్ డే. అంటే రఫ్గా మనం ఒక 22 టన్స్ దాకా లిక్విడ్ ఎగ్ ప్రొడ్యూస్ చేయగలమండి. అంటే బేసిక్గా మనం ఎగ్స్ బ్రేక్ చేసి దాంట్లో వచ్చిన లిక్విడ్ని మనం ఫిల్టరేషన్ చేసి దాని తర్వాత చిల్లింగ్ చేసిన తర్వాత పాశ్చరైజేషన్ చేస్తామండి మిల్క్ లాగా.
హ్మ్.
ఫిల్లింగ్ చేసిన తర్వాత మనం ఏం చేస్తామంటే దాన్ని బ్లాస్ట్ ఫ్రీజ్ చేస్తామండి. దాని షెల్ఫ్ లైఫ్ 1 year ఉంటుందండి ప్రోడక్ట్ది. సో అది మేము ఇన్స్టిట్యూషనల్కి అమ్ముతామండి, డొమెస్టిక్ మార్కెట్కి నేను ఎక్స్పోర్ట్ మార్కెట్కి. నిన్న మా స్టాఫ్ బేసిక్గా 6 o'clock వెళ్ళిపోయారండి ఇంటికి. 7 o'clock security వాళ్ళు అలార్మ్స్ మోగుతున్నాయి సార్, దాంట్లో పొగ వస్తుంది అన్నారు.
హ్మ్.
మాకు అర్థం కాలేదు. ఇమీడియట్గా నాగార్జునకు ఫోన్ చేసాము, ఎవరైతే దగ్గరలో ఉంటారో మా స్టాఫ్ మెంబరు. ఆయన పరిగెట్టుకుంటూ వస్తే మంటలు, అంటే లోపల ఏదో బ్లాస్ట్ అయ్యి దాంట్లో మంటలు వచ్చినాయని చెప్పారు. అంటే మల్టిపుల్ బ్లాస్ట్ అయినాయి అని చెప్పారు. అంటే బేసిక్గా లోపల సిలిండర్స్ ఇవన్నీ ఉంటాయండి, వాక్యూమ్ పంప్స్, ఎయిర్ కంప్రెసర్స్ ఇవన్నీ.
హ్మ్.
దాని తర్వాత మంటలు పెద్దగా వచ్చినేటప్పటికి మెషిన్ ఏదో I think fire పంప్ది అదేమైనా సిస్టమ్ పాడైపోయి ఉంటుంది ఆ బ్లాస్ట్లో, దాన్ని ఇమీడియట్గా మాన్యువల్గా ఆన్ చేశారండి ఫైర్ పంప్ని. అది దాంతో 70% దాకా ఫైర్ కంట్రోల్ అయిందండి. ఇంతలో మనం ఫైర్ ఇంజిన్స్ కూడా ఫోన్ చేసాము, కాకపోతే మనకు అక్కడి నుంచి వచ్చారండి, వినుకొండ నుంచి. ఎర్రగొండపాలెంది వెహికల్ పాడైపోయింది దారి మధ్యలో. సో వినుకొండ నుంచి వాళ్ళు కూడా హెల్ప్ చేశారు. 2 o'clock కల్లా టోటల్గా కంట్రోల్ అయినాయండి.